పేద వైద్య విద్యార్థుల సంక్షేమానికి బీఎల్ఆర్ ట్రస్ట్ చేస్తున్న సేవలు అమోఘమని కొనియాడిన సినీ నటుడు నందమూరి బాలకృష్ణ. కాప్రా సర్కిల్ నాచారం డివిజన్ పరిధిలోని హైపర్ మార్ట్ ప్రారంభోత్సవంలో నందమూరి బాలకృష్ణ, బీఎల్ఆర్ ట్రస్ట్ చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నలుగురు పేద వైద్య విద్యార్థుల చదువుల నిమిత్తం బీఎల్ఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫీజులకు సంబంధించిన చెక్కులను అందజేశారు. అనంతరం బాలకృష్ణ మాట్లాడుతూ పేద వైద్య విద్యార్థులకు ఫీజులను మొత్తం బీఎల్ఆర్ ట్రస్ట్ చెల్లించడం అభినందనీయమని, వైద్య విద్యార్థులకు బాసటగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి నిలబడడం హర్షణీయమన్నారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలను వేగవంతం చేయాలని ఆయన సూచించారు. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని పేద విద్యార్థులకు బీఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా సౌకర్యాలు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, పడాల, తాడేపల్లిగూడెం 2. Cell numbers 7981356374, 9618034138.